Welcome to F2F Media. 2023 కంటే ముందు నా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే తెలంగాణలో ఆటో డ్రైవర్ అన్నలకి సంవత్సరానికి 12,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను. అదే విధంగా ఆర్థికంగా ఇబ్బంది ఉండి ఏదన్నా ప్రమాదంలో చనిపోతే ఆటో డ్రైవర్ అన్నలకు కానీ రవాణా డ్రైవర్ అన్నలకు కానీ 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తానని గొంతు తెరిచి చెప్పుకుంటూ ప్రస్తుతం ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి. ఈ రోజు విషయంలోకి వెళితే ఆటో డ్రైవర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వివిధ ఆటో సంఘాలు అసెంబ్లీ ముట్టడికి యత్నించాయి. బషీర్బాగ్ వద్ద ఆటో సంఘాల నేతలను పోలీసులు అడ్డుకున్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని, ఆటో డ్రైవర్ల ప్రమాద బీమాను వెంటనే పునరుద్ధరించాలని వాళ్ళు కోరిరు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, తెలంగాణలో ఈ ఆటోలు కూడా ఈ మధ్యన చాలా ఎక్కువైనాయి. ఎందుకయ్యా అంటే ఇప్పుడు తెలంగాణలో కులవృత్తునే నమ్ముకొని జీవనం సాగించే వాళ్ళ చేతులలో పనులు లేవు. ఎక్కడి నుంచో యూపీ, బీహార్ నుంచి తీసుకొచ్చి అగ్గో సగ్గో తీసుకొచ్చి వాళ్ళ చేత పనులు చేపిస్తే ఇక్కడ ఉన్న ఉదాహరణకు విశ్వబ్రాహ్మణుల అన్నల విషయంలో అదే జరుగుతా ఉంది. వాళ్ళు మార్నింగ్ పోయి సాయంత్రం వరకు వాళ్ళ షాపులో ఉత్తనే ఉండాల్సి వస్తుంది. అరే ఎట్లా రాబాయ్ నా జీవితం ఎట్లా అనేసి సరే ఒక ఆటో కొనుక్కుందామని చెప్పేసి ఆటో కొనుక్కుంటే కనీసము ఆటో నడుపుకుంటే రోజుకు 300 రూపాయలు రాలేని పరిస్థితి తెలంగాణలో ఉన్నది. ఎట్లా నడుపుకోవాలి, నా కుటుంబం ఏంది, నా పిల్లల పరిస్థితి ఏందని ఈరోజు ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఈరోజు అసెంబ్లీకి ముట్టడిస్తే మీరు చేసే పని ఇదా? ప్రశ్న ఏంది, అరెస్ట్ చేస్తారా? ఇదేనా తెలంగాణ ముఖ్యమంత్రి నువ్వు చేయాల్సిన పని ఇదేనా? అక్కడ పోతేనేమో అక్కడ కుల వృత్తిలో పనులు లేక అక్కడ పొట్టగొట్టిరు, ఇక్కడనేమో ఈ విధంగా పొట్టగొట్టా. ఏం చేయాలనుకుంటున్నావు తెలంగాణ ప్రజలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.